ఒకటి. జీవితం అనేది పయనమే, గమ్యం కాదు. కష్టాలు గమ్యానికి చేరుకునే మార్గంలో భాగం. రెండు. నీ కర్మను నిష్ఠగా చేయి, ఫలితం గురించి ఆలోచించకు. మూడు. ప్రతి కష్టం ఓ కొత్త అవకాశాన్ని తీసుకొస్తుంది, దాన్ని అంగీకరించు. నాలుగు. మనసుకు శాంతి అనేది బాహ్య ప్రపంచంలో లేదు, అది నీలోనే ఉంటుంది. ఐదు. బయటి పరిస్థితులు ఏమిటన్నది ముఖ్యం కాదు, నీ ఆలోచనలు ముఖ్యమైనవి. ఆరు. జీవితం నీకు పరీక్షలు ఇస్తుంది, కానీ వాటిని జయించే శక్తి నీకే ఉంది. ఏడు. సంబంధాల్ని ప్రామాణికంగా మలచు, అవే నీ జీవితానికి బలాన్ని ఇస్తాయి. ఎనిమిది. ఆలోచనలన్నీ గాఢంగా ఉండాలి, కానీ ఆచరణలో సౌమ్యంగా ఉండాలి. తొమ్మిది. కాలం అన్నది నీ శత్రువు కాదు, అది నీ గురువు. పది. ప్రతిరోజు కొత్తగా ప్రారంభించేందుకు అవకాశమివ్వు. పదకొండు. విజయం అనేది పట్టు విడవని శ్రమకు ఫలితం. పన్నెండు. అహంకారం నీకు ఆలోచనలలో జయం కలిగించదు, అది ఒంటరితనం మాత్రమే ఇస్తుంది. పదమూడు. అభిమానం నీ వ్యక్తిత్వానికి కవచం, కానీ దాన్ని బలహీనతగా మలచకు. పద్నాలుగు. నీ నిజమైన శక్తి నీ నమ్మకంలో ఉంటుంది. పదిహేను. పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా సానుకూలతతో ఉండాలి. పదహారు. మాటల కన్నా నీ ఆచరణ గొప్పది. పదిహేడు. నీ జ్ఞానం నీకెంతో విలువైనది, దానిని ఎవరూ దొంగిలించలేరు. పద్దెనిమిది. అసలు సంతోషం సంపాదనలో లేదు, అది నీ ఆత్మసాక్షిలో ఉంటుంది. పంతొమ్మిది. నిన్ను ప్రేమించే వాళ్ల కోసం నీలో మార్పు తీసుకురా. ఇరవై. కాలం మారుతుంది, నువ్వు సానుకూలంగా ఉండి ముందుకు సాగు. ఇరవై ఒకటి. అలసిపోవడం సహజం, కానీ ఆగిపోవడం కాదు. ఇరవై రెండు. నీ భవిష్యత్తు నీ చరిష్మాతో మలుస్తావు. ఇరవై మూడు. నువ్వు చేసే ప్రతి చిన్న పని నీ జీవితాన్ని మారుస్తుంది. ఇరవై నాలుగు. మనం మన స్నేహం ద్వారా బలంగా ఉంటాం. ఇరవై ఐదు. జీవితం నీకు ఎప్పుడూ ఓ అవకాశాన్ని ఇస్తుంది, దాన్ని గుర్తించు. ఇరవై ఆరు. సమయం నీ శక్తిని పరీక్షిస్తుంది, కానీ శ్రద్ధ నీ గెలుపు తెస్తుంది. ఇరవై ఏడు. నీ ఆత్మను ప్రశాంతంగా ఉంచే మార్గమే నీ నిజమైన విజయానికి పునాది. ఇరవై ఎనిమిది. ఆశయాలు నీ జీవితానికి దారి చూపిస్తాయి. ఇరవై తొమ్మిది. ప్రతిభను కనుగొనడం కంటే దాన్ని అభివృద్ధి చేయడం ముఖ్యం. ముప్పై. అవమానాన్ని జ్ఞానంగా మార్చగలగడం నేర్చుకో. ముప్పై ఒకటి. జీవితం అనేది ఒక పుస్తకం, ప్రతి పేజీ నిన్ను కొత్తగా ఆలోచింపజేస్తుంది. ముప్పై రెండు. మాటలలో కాదు, నీ చర్యల్లో నిబద్ధత చూపు. ముప్పై మూడు. పనిని ప్రేమించు, కానీ పనిలో మునిగిపోకు.
ముప్పై నాలుగు. పరిమితులు మన ఆలోచనల్లోనే ఉంటాయి, నిజ జీవితంలో కాదు. ముప్పై ఐదు. ఆత్మవిశ్వాసం జీవితం ఎదురయ్యే అన్ని పరీక్షల్ని జయించగలదు. ముప్పై ఆరు. నీ శత్రువును క్షమించడం నీ బలాన్ని తెలియజేస్తుంది. ముప్పై ఏడు. పరిస్థితుల్ని జయించే ముందు నీలో భయం నుండి బయటపడాలి. ముప్పై ఎనిమిది. నీవు చేసే ప్రతి ప్రయత్నం నీ జీవిత గమ్యానికి అద్భుతమైన దారితీస్తుంది. ముప్పై తొమ్మిది. ప్రతి వ్యక్తి నీకు ఒక పాఠం నేర్పుతాడు, దాన్ని గుర్తించు. నలభై. సమాజానికి సేవ చేయడం నీ జీవితానికి నిజమైన అర్థాన్ని ఇస్తుంది.